హాయ్ అండి, అందరికీ నమస్కారం. VK estate channel చూస్తున్న వారందరికీ ధన్యవాదాలండి. ఈ వీడియోలో న్యూ త్రీ బిహెచ్ ఫ్లాట్ చూపిస్తానండి. మీరు చూడొచ్చు, ఇదంతా ఫ్రంట్ ఎలివేషన్ అండి. ఇది బయట థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి, చూడొచ్చు. ఇందులో వచ్చేసరికి త్రీ బెడ్రూము, టూ బెడ్రూమ్ రెండు ఫ్లాట్లు ఇచ్చారండి ఫ్లోర్కి. మీరు చూస్తుంది త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇదంతా ఎంట్రన్స్ హాల్ అండి. ఈస్ట్ గుమ్మం అండి ఇది. నార్త్ ఈస్ట్ గుమ్మాలు వచ్చినాయి. ఉత్తరం వాష్ ఏరియా వచ్చిందండి. చాలా స్పేసెస్గా ఉందండి హాలు. మొత్తం త్రీ బెడ్రూమ్స్ అండి. అటాచ్డ్ బాత్రూమ్స్ ఇచ్చారండి మూడిట్లో కూడా. నైంటీ పర్సెంట్ వర్క్ కంప్లీట్ అయిపోయిందండి. మీరు చూడొచ్చు. పదిహేను వందల ముప్పై ఎస్ఎఫ్టీ అండి టోటలు. నలభై గజాల రిజిస్ట్రేషన్ వస్తుందండి. యాభై ఐదు లక్షలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. కార్ పార్కింగ్ లిఫ్ట్ ఉందండి. బ్యాంక్ లోన్ వస్తుంది. మంచి ఇళ్ళ మధ్యలో ఉన్నటువంటి ఈ త్రీ బిహెచ్ ఫ్లాట్ చాలా తక్కువ బడ్జెట్లో వస్తుందండి. కేవలం యాభై ఐదు లక్షలేనండి, మాట్లాడుకోవచ్చు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నాయి. విజయవాడ బల్లెంవారి వీధి ఎస్బీఐ సెంటర్కి దగ్గరగా ఉంటుందండి. ఈ లొకేషన్ నుండి రామవరప్పాడు, కరెన్సీ నగరు, కనకదుర్గ నగరు, కానూరు, ఏలూరు రోడ్డు చాలా దగ్గరగా ఉంటాయండి. కావలసిన వారు స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి విచ్చేయవలసిందిగా కోరుచున్నాం.